హలో, ఒకసారి అందరూ ఇక్కడ వినండి అమ్మా. ఇప్పుడు ఏం జరిగింది? బాంబు పేలింది. అప్పుడు ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి? ఒకటి కర్చీఫ్ నోట్లో పెట్టుకున్నారు, ఓకే. ఎందుకని? డస్ట్ పార్టికులర్స్ కానీ స్మోక్ వస్తుంది ఎక్కువ శాతం, అది లోపలికి మనకు ఇన్హేల్ కాకుండా. సెకండ్ థింగ్, బోర్లా పడుకుంటుంది, పట్టుకుంటుంది. సో మన ముందు పార్ట్ అంతా సెన్సిబుల్ గా ఉంటుంది, అది డ్యామేజ్ కాకూడదు ఆబ్జెక్ట్స్ తగిలినప్పుడు. అందుకని బోర్లా పడుకొని నెక్స్ట్ ఏం చేశారు? ఈ రెండు హ్యాండ్స్ ని దగ్గరగా తీసుకొచ్చి ఈ చిన్ ప్రొటెక్ట్ చేసుకుంటూ ఇయర్ ఆల్సో ఇక్కడ దీన్ని క్లోజ్ చేశారు. క్లోజ్ చేసి I protecting. So అన్ని కవర్ చేసుకున్నట్టేనా? ఓకే. నెక్స్ట్ ఏమైంది? హెడ్ ఏ పొజిషన్లో ఉంచారు? పైకి అప్ పొజిషన్. ఏమవుతుంది? ఆబ్జెక్ట్స్ వచ్చినప్పుడు తల ఇలా పెట్టామనుకోండి, ఇక్కడ హెడ్ ఇంజూరీ అయ్యే అవకాశాలు ఉన్నాయి కదా. ఇది కవర్ చేసుకున్నాం ఆల్మోస్ట్, ఎందుకంటే ఇది జస్ట్ సేఫ్టీ ప్రొటెక్షన్ అనమాట. ఈ పొజిషన్లో పడుకుంటారు. ఓకే, బాంబింగ్ అలాట్మెంట్ జరిగినప్పుడు అర్థమైందా? ఇప్పుడు మీకు ఆ బాంబ్ సౌండ్ వినగానే పాపం ఇక్కడ చాలా మంది ఇంజూరీ అయిపోయారు కదా. ఇప్పుడు వీళ్ళని ఎలా సేవ్ చేసి హాస్పిటల్ వరకు తీసుకెళ్తారో చూద్దాం. అంటే ఫస్ట్ ఎయిడ్ మెథడ్స్ అండి అమ్మా. ఫస్ట్ ఎయిడ్ అంటే ఏం చేస్తాం? ఫస్ట్ ఎయిడ్ అంటే ఏం చేస్తారు? ఐడియా ఉందా? ఎవరైతే ఇంజూరీ ఉంటారో, సడన్ గా సిక్ అయిపోతారో వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళి డాక్టర్కి చూపించే ముందే మనం చేసే సహాయం.